హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ Pamujula. Welcome Pamujulas. ఈరోజు మనం తిరువనేలిలోని తంగయ్య స్వీట్స్ అండ్ బేకరీస్కి వచ్చామండి. ఈ షాపులో halwa, sweets, hot cakes, ice cream, juice మొదలగునవి లభించునండి. ఇక్కడ రకరకాల స్వీట్స్, ఐస్ క్రీమ్స్, జ్యూసెస్, పావు బజ్జీస్ మొదలగున అన్ని బేకరీ ఐటమ్స్ అన్నీ అమ్మబడునండి. సరసమైన రేట్లుగా లభించును. తమిళనాడు రాష్ట్రంలో వీళ్ళకి ఎనిమిది షాపులు ఉన్నాయండి. తిరువనేలిలో హల్వా స్పెషల్ అండి. ఇక్కడ హల్వా స్వచ్ఛంగా తయారు చేసి నెయ్యితో అమ్ముతుంటారండి. ప్యూర్ ఆర్గానిక్ అండి. నెయ్యి, బియ్యం పిండి కలిపి తయారు చేస్తారు. కేకులు డిస్ప్లేలో పెట్టినారండి. కేకులు మీకు చూపిస్తాను చూడండి. రకరకాల మోడల్స్లో బర్త్డే కేక్స్ తయారు చేసి డిస్ప్లేలో ఏర్పాటు చేసి ఉన్నారు. రేటు కూడా చాలా తక్కువగా ఇస్తారండి. వీళ్ళ ఏ షాప్కి వెళ్ళినా కూడా తీసుకోవచ్చు. వీళ్ళకి యూట్యూబ్లో ఛానల్ అన్నీ ఉన్నాయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఉన్నది. ఇక్కడ డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో కూడా మనం అక్కడ కూర్చొని కేక్స్, ఐస్ క్రీమ్స్, జ్యూస్ మొదలగునవి తినొచ్చు. చూడండి, ఇవన్నీ బేకరీ ఐటమ్స్ రకరకాల మోడల్స్లో రకరకాల ఇవన్నీ ఉన్నాయి. వీడియో చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారండి. ఇరవై శాతం మంది మాత్రమే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారు. ఎనభై శాతం వ్యూవర్స్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారండి. అందరూ సబ్స్క్రైబ్ చేసి వీడియో పూర్తి వరకు చూడాలని కోరుకుంటున్నాం. Thank you very much watching for video. Once again thank you.